ఏదేమైనప్పటికీ కవితక్క తప్పు చేసింది అనడానికి ఈరోజు మీకు ఒక ఆధారం చూపెడతా. ఏంటంటే కవితక్క తప్పు చేసిందని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే ఒప్పుకున్నారు. ఇది కీలకంగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న వార్త. ఎందుకంటే నమస్తే, welcome to our channel, నేను మీ వెంకటేష్. Teenmar Mallanna పైన క్యూన్యూస్ ఆఫీస్ పైన నిజంగా కవితక్క జాగృతి గుండాలు దాడి చేసింది తెలిసిన విషయమే. అయితే ఇక్కడ కవితక్కను కొందరు సపోర్ట్ చేసేవాళ్ళు, అంటే కొంతమంది తెలిసి తెలియక అంటే నిజంగా అలాంటి మాటలు మాట్లాడతావా, అట్లా చేస్తావా, ఇట్లా చేస్తావా అంటారు కదా. మరి ఇంత చెప్తున్న మీరు ఒక సొంత అన్న, ఒక ఇంట్లో ఒక కుటుంబంలో పుట్టి, ఒకటే కుటుంబంలో పుట్టి ఒక సొంత అన్ననే ఎందుకు మాట్లాడతలేడు? ఈ రోజు దాకా కూడా ఎందుకు మాట్లాడలే? ఈ సొంత తండ్రి, కన్న తండ్రి కూడా ఎందుకు మాట్లాడలే? ఆ విషయం వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కవితక్క తప్పు చేసింది అనడానికి ఈరోజు మీకు ఒక ఆధారం చూపెడతా. ఏంటంటే కవితక్క తప్పు చేసిందని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే ఒప్పుకున్నారు. ఇది కీలకంగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న వార్త. ఎందుకంటే తెలంగాణ బొగ్గు గనుల కార్మిక శాఖ సంఘం అందులోకెళ్ళి నిజంగా కవితక్కను డిస్మిస్ మొత్తానికి తీసేసిర్రు. ఆ ఇన్ఛార్జిగా కొనసాగుతుండే, ఆ బొగ్గు గనుల కార్మిక సంఘం శాఖకు ఇన్ఛార్జిగా కొనసాగుతుండే. ఏది ఇగో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం శాఖకు అంటే కార్మిక సంఘానికి ఇన్ఛార్జిగా కవితక్క కొనసాగుతూ ఉన్నది. మరి కవితక్కను ఇప్పటికిప్పుడు నిజంగా ఎందుకు తీసేయాల్సి వచ్చింది అంటే BRS party ఫుల్ డ్యామేజ్ అయింది. తెలంగాణ ఉద్యమం నిజంగా తెలంగాణ ఉద్యమాన్ని పోలిన బీసీ ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి ధీటుగా, అంటే ఇప్పుడు గతంలో తెలంగాణ ఉద్యమాన్ని ఆంధ్ర ఛానళ్ళు కొన్ని ఆంధ్ర పేపర్లు చూపించలేకపోవచ్చు, కానీ ఇప్పుడు తెలంగాణ ఉద్యమానికి ధీటుగా బీసీ ఉద్యమాన్ని సోషల్ మీడియాలో, వివిధ వాట్సాప్ గ్రూపులలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్ ఛానళ్ళలో కానీ ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమాన్ని పోలిన దిశగా బీసీ ఉద్యమం నడుస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. బీసీ ఉద్యమం అంటే నిజంగా బీసీల జోలికి పోతే ఏదైనా జరగచ్చు అనే విధంగా బీసీ ఉద్యమం నడుస్తూ ఉన్న నేపథ్యంలో కవితక్క తీన్మార్ మల్లన్న అంటే బీసీల బలమైన గొంతు కవితక్క తీన్మార్ మల్లన్న పైన అటాక్ చేపించింది. అంటే తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ ఆఫీస్ పైన నిజంగా కవితక్క నీకును బీసీలకు ఏం సంబంధం అని మాట్లాడినందుకు, ఆహా నా ట్రాప్లోకి నువ్వు రాకుండా నీ ట్రాప్లోకి నేను రావని అన్నట్టుగా, అంటే ఇప్పుడు బీసీ 60% ఉన్న బీసీలకు నువ్వు మద్దతు తెలుపుతావా, లేకపోతే నీకు 60% ఉన్న బీసీలు మద్దతు తెలపాలన్నా? ఇది బీసీలు కూడా కొంత అగమ్య గోచరానికి గురి చేసే కార్యక్రమం చేస్తాం. అంటే ఒక ట్రాప్ చేసే విధంగా, బీసీలను ట్రాప్ చేసే విధంగా ఒక కార్యాచరణ అల్లింది. కానీ అది అటర్ ఫెయిల్ అయిపోయింది. కవితక్క చేసిన దాడులు ఏదైతే క్యూన్యూస్ ఆఫీస్ పైన దాడి చేసిందో అది బీఆర్ఎస్కు ఫుల్ డ్యామేజ్గా మారింది. నిజంగా కవితక్కను సస్పెండ్ చేస్తారనే దిశగా కూడా కొనసాగిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక సెన్సేషనల్ న్యూస్ నిజంగా నిన్న జరిగింది అది. అయితే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం TGBKS ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నియమించినట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రకటించారు. తెలంగాణ భవన్లో ఇవాళ సంఘం నేతలతో సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. బీఆర్ఎస్ అనుబంధంగా ఏర్పడిన టీజీబీకేకు ఎమ్మెల్సీ కవిత ఇప్పటి వరకు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇటీవల పార్టీపై ఇటీవల పార్టీపై కవిత సంచలన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ నియామకం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కవితక్కను మొత్తానికైతే తీసిపారేసింది అందులోకెళ్ళి, ఆ పదవులకెళ్ళి అధ్యక్షురాలుగా కొనసాగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఒక సొంత పార్టీలో సొంత ఒక చెల్లెని తీసేయాల్సిన అవసరం ఏమున్నది? ఎందుకంటే బీసీల హక్కుల గురించి కొట్లాడుతున్న తీన్మార్ మల్లన్న పైన దాడి చేసిన విషయం తెలంగాణ ప్రజానికం ఖండిస్తున్న నేపథ్యంలో, తెలంగాణ ప్రజలు మొత్తం తీన్మార్ మల్లన్న అండగా నిలుస్తున్న నేపథ్యంలో కవితక్క ఉంటే నిజంగా వాస్తవానికి ఇప్పుడు కవితక్కను బీఆర్ఎస్ నుండి సస్పెండ్ చేస్తారా అంటే చేయొచ్చు, మేబీ చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు పార్టీ ముఖ్యమా బిడ్డ ముఖ్యమా అంటే పార్టీ ముఖ్యమా అనే విధంగా వచ్చింది. ఎందుకంటే KTR కూడా KCR కూడా ఈ ఆరోగ్యం మంచిగా లేదు, KCR కూడా ఎక్కడ కూడా మాట్లాడతలేడు. మాజీ ముఖ్యమంత్రి డబ్బులు తీసుకొని ఫామ్ హౌస్లో పడుకుంటున్నాడు కానీ ఎక్కడ కూడా మాట్లాడతలేడు. ఈ నేపథ్యంలో కవితక్క తప్పు చేసింది అనడానికి ఇది ఒక్కటి చాలు, అంతే. ఇది ఒక్కటి ఫినిష్. ఇక కవితక్క లైఫ్ అనేది ఫినిష్, రాజకీయ జీవితం అనేది ఫినిష్. ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం, వైఎస్ఆర్సీపీ నుండి షర్మిలను గెంటేస్తే ఈ మచ్చి ఇక్కడ హంగామా చేసింది కొన్ని రోజులు. ఈ హంగామా ఎంత దూరం పోతుందంటే ఈమెను కాంగ్రెస్ పార్టీలో తీసుకొని ఒక మంత్రి పదవి ఏదో ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తారని అనుకున్నది. కానీ హంగామా చేసి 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 లాస్ట్కి వస్తే ఆమె కాంగ్రెస్ పార్టీలో ఏం చేశారంటే అక్కడ తీసుకుపోయారు. ఈమె కూడా అదే ప్లాన్ చేస్తా ఉన్న నేపథ్యం మనకు కనబడతా ఉన్నది. అంటే క్లియర్గా చెప్పిండు, మంత్రి పదవి కోసం కవితక్క డ్రామాలు చేస్తూ ఉన్నది, బీసీ ప్రజలు ముంచుతా ఉన్నది అని ఏదో షో చేస్తూ ఉన్నది. 4 రోజులు ఉంది నీకు లిక్కర్ స్కామ్లా నువ్వు 3 నెలలు జైలు జీవితం గడిపినప్పుడు ఉందే నీకు రాజకీయం అంటే ఏంది, బీసీలు అంటే ఏంది, ఎస్సీలు అంటే ఏంది, ఎస్టీలు అంటే ఏంది, ఎక్కడ లేని గౌరవం నీకు గుర్తుకొచ్చిందా కవితక్క? నువ్వు లిక్కర్ స్కామ్లో లోపలికైన తర్వాతనే గుర్తుకొచ్చింది తప్పితే నీకు అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాలి. అంటే నా ఓడెవడు మందోడెవడు అనేది నీకు 3 నెలలు చిప్పకూడదు తింటే తప్పితే అప్పుడు మాత్రం గుర్తుకురాలి. అయితే ఈ తీసేసిన విషయం ఇది కీలకంగా ఒక అక్కడ ప్రెస్ నోట్లో అడిగిరు. అడిగితే అంటే ఏం మాట్లాడిందంటే ఈమె బీఆర్ఎస్ పై కవిత సంచలన వ్యాఖ్యలు, తీన్మార్ మల్లన్నపై చేసిన దాడి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఇంకా స్పందించలేదని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. ఇక చూడుర్రి, ఇక ఈ అంశాన్ని పార్టీ విజ్ఞతకే వదిలేస్తున్నట్టు మీడియా చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ ఆర్డినెన్స్ సరైనదని అన్నారు. ఇగో ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని పొగుడుకుంటూనే వస్తుంది. దీన్ని బీఆర్ఎస్ నేతలు వ్యతిరేకించడం తప్పన్నారు. తాను నిపుణులతో చర్చించి ఆర్డినెన్స్కు మద్దతు ఇస్తానని, బీఆర్ఎస్ వాళ్ళు తన దారికే రావాల్సిందేనని స్పష్టం చేశారు. అంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీని ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఇది క్లియర్గా అర్థమవుతున్నది. బీఆర్ఎస్ పార్టీని కాదు, కల్వకుంట్ల తారక రామను బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నావు, ఇది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. నిన్ను నీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి తెలంగాణ ముఖ్యంగా బీసీ ప్రజలు సిద్ధంగా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ కవితక్క ఇట్లనే ఉంటే మా కవితక్కతో పాటు కవితతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఖతం అయిపోయే పరిస్థితికి వచ్చింది. నిజంగా రేపో మాపో కవితక్కను సస్పెండ్ చేసినా పెద్ద పరాకేం పడదు, అన్న పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే తెలంగాణలో 90% ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఓట్లు వేస్తేనే ఏ పార్టీ అయినా రాజ్యాధికారంలో అధికారంలోకి వస్తుంది. అధికారం పోగొట్టే సత్తా కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉంది. అదే బీసీల గురించి, అదే ఎస్సీల గురించి, అదే ఎస్టీల గురించి కొట్లాడతా అనుకుంటా నువ్వు బీసీల పైన దాడులు చేస్తే నీ పార్టీ వాళ్ళే నిన్ను సస్పెండ్ చేసారు. సస్పెండ్ చేసే రోజులు కూడా వస్తాయి, దానిలో తప్పులేదు. ఇప్పుడు బొగ్గు గని కార్మిక సంఘం నుంచే నిన్ను అధ్యక్షురాలుగా తీసేసిరని అనుకోకు. నిన్ను నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన ఘనకార్యానికి ఇంకా చాలా మంది మహిళలను పెట్టి తీన్మార్ మల్లన్న వీనికి ఉసగొల్పుతా ఉన్నది. ఆ మహిళల సంగతి ఏంది, నీ కథ ఏంది, ఆ భాగవతం ఏంది? తెలంగాణ మహిళా లోకం అంటే నిజంగా నేను నిప్పు కనకై అగ్గి కనకమై రావుతా, నిజంగా నేను ఒక కోటి మందిని తయారు చేస్తా అంటే నీ కోటి మందిని ఏ రకంగా తయారు చేస్తావు, ఏం కథ అనేది నేను వీడియో రూపం వేరే వీడియోలో చూపిస్తా. ఎందుకంటే కోటి మంది రత్నాలు వెలుగుతాయా లేకపోతే ఎలాంటి మహిళలు తయారవుతారనేది నేను కీలకంగా చూపిస్తా. చూపెట్టకపోతే మా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా. దయచేసి మిత్రులారా, వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మన VWT News అంటే Venki with Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.